ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ వరుగు పిల్లలు కావాలనుకుంటే ఒక్కొక్కటి వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున చెప్తున్నామండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మొత్తం ఐదు పుంజులు ఉన్నాయండి, మూడు పెట్టవరకు పిల్లలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి క్వాలిటీ కానీ క్లారిటీ కానీ ఎలా ఉన్నాయండి. హైట్ కూడా ట్వంటీ వన్ ఇలా ఉంటాయండి. నాలుగు నెలల పదిహేను రోజులకే ట్వంటీ వన్ ఇలా ఉంటాయండి హైట్ కూడాను. వీటి వెయిట్ చూసుకుంటే అప్రాక్సిమేట్లీ కేజీన్నర నుంచి పావు తక్కువ రెండు కేజీల మధ్యలో ఉంటాయండి వెయిట్ కూడాను. నాలుగు నెలల పదిహేను రోజుల వయసు అండి వీటిది. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి friends. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి. మీకు నచ్చితే నేరుగా వచ్చి నా ఫాముకు విజిట్ చేసి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. చాలా మంచి క్వాలిటీ గల పిల్లలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ చూప ముందున్నది బ్రీడర్ అండి. అవి కూడాను మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నాయండి, అవి ఒక పది ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. చూడండి, ఇది ఒక పుంజోరుగు అండి. నాలుగు నెలల పదిహేను రోజుల వయసు అండి ఇట్లవి. చూడండి, పెట్టల వెయిట్ వచ్చేసరికి కేజీ, చూడండి పెట్టల వెయిట్ వచ్చేసరికి కేజీ నుంచి కేజీన్నర మధ్యలో ఉంటాయండి.